Hi viewers, welcome back to our channel. Telangana ప్రభుత్వం నుంచి రైతు కూలీలకు రైతు భరోసాకు సంబంధించి ఒక లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక దానికంటే ముందు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇక వీడియో విషయానికి వచ్చినట్లయితే, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా మరో కొత్త పథకాన్ని అధికారికంగా ప్రకటించింది. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు భూమి లేని నిరుపేద రైతులకు, రైతు కూలీలకు ఏటా పన్నెండు వేలు ఆర్థిక సాయం చెల్లించే పథకాన్ని ఈ నెల ఇరవై ఎనిమిదిన శ్రీకారం అయితే చుట్టబోతుంది. ఈ మేరకు రాష్ట్ర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవమైనటువంటి ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ పథకాన్ని లాంఛనంగా ప్రారంభించనున్నట్లు కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఆయన ప్రకటించారు. భూమి లేని నిరుపేద రైతులకు, వ్యవసాయ కూలీలకు వారిని గుర్తించి వారి అకౌంట్లో ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. ఇక దేశ స్వాతంత్రం కోసం ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీ ఆవిర్భావం రోజైనటువంటి డిసెంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్రంలోని నిరుపేద కూలీలకు మొదటి విడతగా ఆరు వేల రూపాయలను ప్రజా ప్రభుత్వం చెల్లిస్తుందని వెల్లడించారు. అదేవిధంగా rythu bharosa చెల్లించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన విధంగా వచ్చే సంక్రాంతి నుంచి రైతులకు రైతు బంధు డబ్బులు ఇస్తామని తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా రెండు లక్షల రుణమాఫీ ఉన్నటువంటి రైతుల యొక్క రుణమాఫీని కేవలం పదిహేను రోజుల్లోనే వారి ఖాతాలో నేరుగా ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు జమ చేశామని, ఆ విధంగా దేశానికి ఆదర్శంగా నిలిచామని గుర్తు చేశారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వ్యవసాయం, అదేవిధంగా రైతుల కోసం యాభై వేల కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు చేసిందని కూడా గుర్తు చేశారు. సో ఇది ఈ వీడియో ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you. నమస్తే.